హాయ్ హలో గైస్, నా యాక్టివా స్కూటీ ఒకరోజు నేనేం చేశాను, డిక్కీలో బ్యాగ్ పెట్టి దాని మీద నేను కూర్చున్నాను. కూర్చున్నప్పుడు ఏమైందంటే డోర్ లాక్ వచ్చేసి బ్యాక్ వెళ్ళిపోయింది. అడ్జస్ట్ చేస్తున్నా కానీ అది అడ్జస్టబుల్గానే ఉంది కానీ ప్రాబ్లం అయితే సాల్వ్ కాలేదు. ఆ ప్రాబ్లం సాల్వ్ చేయాలంటే కొత్తది వేసుకోవాలి గడ్డ అని చెప్పాడు. ఎలా చేస్తారు ఏం చేస్తారు అనేది మీకు చూపిస్తాను. Please watch and enjoy. This is Activa new model. యాక్చువల్గా నా డోర్ లాక్ వచ్చేసి అసలు పడట్లేదు, ఓపెన్ అయిపోతుంది డైరెక్ట్గా. అది ఎలా ఓపెన్ అవుతుంది, ఎందుకు ప్రాబ్లం వచ్చిందనేది చూపిస్తాను మీకు. ఇలా మా స్కూటీ కీస్ పెట్టి ఆన్ చేసిన తర్వాత సీటు ఇలా వద్దామనుకో, లాక్ ఓపెన్ అయ్యి ఇలా తీసుకుంటాం కదా. ఆ తర్వాత మనము ఈ సీటు వేశాక అసలు లాకే కావట్లేదు, ఎందుకో ప్రాబ్లం తెలియట్లేదు. అది ఏంది అనేది మనకి ఇప్పుడు చూద్దాము. ఇప్పుడైతే డోర్ సీటు ప్రాబ్లం ఎందుకంటే ఇక్కడ ఉంది కదా గడ్డ, ఇది ఈ గడ్డ పోయిందని చెప్పేసి చెప్పారు. ఈ గడ్డ కేవలము షోరూంలో ఉన్నటువంటి వెహికల్ ప్రైస్ వచ్చేసి 147 రూపీస్. అది ఎలా ఫిట్ చేస్తాడు, ఏం చేస్తాడు ఈ వెహికల్కి అనేది మీకు చూపిస్తాను. Please watch and enjoy. అక్కడ ఉన్నటువంటి సీట్ లాక్ని తీయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ డిక్కీని ఓపెన్ చేయాలి. డిక్కీ ఓపెన్ చేయడానికి సైడ్లో వచ్చేసి హ్యాండిల్ ఉంటుంది. అక్కడ స్క్రూ పెట్టినటువంటి స్క్రూడ్రైవర్ కాడ రెండు బోల్టాలు ఉంటాయి. అండ్ ఎడ్జ్లో కూడా రెండు బోల్టాలు ఉంటాయి. ఫ్రంట్ సీట్ కింద ఒక బోల్టా ఉంటుంది. వాటన్నిటిని రిమూవ్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఈ డోర్ సీట్ ఎందుకు పోతుంది అంటే మనము సరిగా సీటు వేయకపోవడము, లేదా బరువు ఎక్కువగా ఉండడం వల్ల, లేదా లోపల వెయిట్ ఎక్కువ పెట్టి ఒత్తడం వల్ల డోర్ సీట్ వచ్చేసి అన్లాక్ అయిపోతుంది, ప్లేస్మెంట్ కూడా చేంజ్ అయిపోతుంది. కాబట్టి ఏదైనా కానీ మినిమం లగేజ్ మాత్రమే పెట్టాలి. యాక్చువల్గా మనం చెప్పాను కదా, ఇప్పుడు వచ్చేసి సీట్కు ఉన్నటువంటి బేస్మెంట్ని రిమూవ్ చేస్తూ ఉన్నాము. ఆ డిక్కీ ఓపెన్ చేసి పక్కకు పెట్టేసిన తర్వాత ఆ లాక్ని మనము విప్పి కొత్త లాక్ని ఫిట్ చేయొచ్చు. అది ఎలా ఓపెన్ చేస్తున్నామంటే ఒక వైర్ ఉంటుంది, వైర్ పక్కకు తీసేసి ఆ పాత క్లాంప్ ఏదైతే ఉందో అది రిమూవ్ చేసి పక్కకు పెట్టేయాలి. ఆ తర్వాత మనకు కనబడుతుంది. మీకు ఇటువంటి ప్రాబ్లం వస్తే ఈ సర్కిల్ పేరు కర్నూలులోని బుధవారపేట సర్కిల్. ఆ పక్కగానే శ్రీ మంజునాథ బైక్ మెకానిక్ షాప్ ఉంటుంది, శ్రీరామ్ థియేటర్ పక్కనే. చూస్తున్నారు కదా, పాతదైతే రిమూవ్ చేసేసాడు. అండ్ కొత్తది కేవలం 147 రూపాయలతో కొత్తది లాక్ ఫిట్ చేస్తూ ఉన్నాడు ఈ అబ్బాయి మెకానిక్.
చూసారా, షోరూంలోకి వెళ్తే వన్ డే టైం పడుతుంది. బయట అయితే మెకానిక్ ఆన్ the spot మనకు చేసి ఇచ్చేస్తాడు. నాకు వచ్చేసి కేవలం డోర్ లాక్ 147 రూపీస్, ఆ అబ్బాయి కేవలం ఒక 50 రూపాయలు మాత్రమే తీసుకున్నాడు. అండ్ మీకు ఇటువంటి ప్రాబ్లం ఉందా? ఏ బైక్ అయినా కానీ, హోండా కానీ, స్కూటీ కానీ, యాక్టివా కానీ, పెప్ కానీ, ఎటువంటి ప్రాబ్లం ఉన్నా కానీ డోర్ సెట్టింగ్ పర్పస్గా సీట్ సెట్టింగ్ ఏదైనా ఇబ్బంది ఉంటే ఇక్కడ వచ్చేసి మనకు చూస్తూ ఉన్నారు కదా, ఈ బంగారుపేట దగ్గర మంజునాథ మెకానిక్ షాప్ వాళ్ళు చేస్తారు. లాక్ ఫిట్ చేసిన తర్వాత మనం ఏం చేయాలి, మనకు లాక్ పడుతుందా లేదా అని సెట్ చేసుకోవాలి. మెకానిక్ ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకున్న తర్వాతనే కన్ఫర్మేషన్ చేసుకోవాలి. ఎందుకంటే కొత్త పార్ట్ వేసినా కానీ సీట్ సెట్టింగ్ సరిగా లేకపోతే పార్ట్ ప్రాబ్లం కాదు, పైన ఉన్నటువంటి డోర్ యొక్క లాక్ పైన కొండి ప్రాబ్లం అని అనుకోవచ్చు. కాబట్టి ఫస్ట్ మనం ఏం చేస్తాము, ఈ యొక్క బేస్మెంట్ని సెట్ చేసి ఆ తర్వాత స్క్రూస్ ఫిట్ చేసుకోవాలి. ఎక్కడ అక్కడ 2 స్క్రూసు అండ్ లాక్ సిస్టానికి సంబంధించినటువంటి ప్రెస్సింగ్ ఉంటాయి. ఆ ప్రెస్సింగ్ స్క్రూసు కింద సీట్ కింద ఉన్నటువంటి ఒక కటింగ్ బ్లేడ్తో ఫిట్ చేసేటువంటి ఒకటి, అన్ని స్క్రూలు 2 4 5 5 స్క్రూలు 2 ప్రెస్సింగ్ ఉన్నటువంటివి, అంటే టోటల్గా 7 స్క్రూస్ని ఓపెన్ చేసిన తర్వాతనే మనకు యాక్టివా స్కూటీ సీట్ అనేది ఓపెన్ అవుతుంది. ఇంకా ఫైనల్గా మనమైతే కొత్త పార్ట్ వేసేసి సీట్ మొత్తం ఫిట్టింగ్ చేయడం జరుగుతూ ఉంది. అంత ఫిట్ చేశాక మనం చెక్ చేయాలి కదా, ఎందుకంటే చెక్ చేయకుండా వెళ్ళామనుకోండి, ఈవెన్ ఎప్పుడైనా కానీ మనం విలువైన వస్తువులని స్కూటీలో పెట్టి మనం ఏదో పని మీద బయటికి వెళ్ళామనుకోండి, అందులో విలువైనటువంటి వస్తువులు కానీ డబ్బు కానీ ఎవరో తీసుకు వెళ్ళాక అయ్యో కేవలం 150 రూపాయల కోసం చూసుకుని ఇంతగా నష్టం జరిగిందా అని ఉంటుంది కదా. చూశారు కదా, మెకానిక్ అయితే డోర్ లాకు సీట్ ఫిట్ చేసిన తర్వాత హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు తను. చాలా ఆనందంగా ఉంది. నాకు కూడా చాలా తక్కువ ధరకే వర్క్ చేశాడు. Thank you so much for watching my video. This is Shri Manjunatha bike mechanic centre, Kurnool Bangaruchetta చౌరస్తా, శ్రీరామ్ థియేటర్ పక్కన. ఓకేనా ఫ్రెండ్స్, ఫైనల్గా వచ్చేసి నా డోర్ లాక్ వచ్చేసి అలా అనగానే పడిపోతుంది. బట్ మా మెకానిక్ ఇప్పుడే చేశాడు. Thank you so much. And screw fitting కూడా చేస్తూ ఉన్నాడు.
ఇప్పుడు ఈ షాప్ ఎక్కడని మీరు చూసుకుంటున్నారా? బంగారుపేట సర్కిల్లో వచ్చేసి రైట్ సైడ్లో శ్రీరామ్ థియేటర్ ఉంది. దాని పక్కనే మంజునాథ బైక్ మెకానిక్ షాప్ అని ఉంటుంది ఇక్కడ. ఓకేనా? మీకు ఇలాంటి ప్రాబ్లం వచ్చిందంటే వెంటనే సంప్రదించండి బైక్ మెకానిక్. ఓకే, చూసారు కదా గాయ్స్, ఇంతవరకు scooty activa వచ్చేసి డోర్ లాక్ వచ్చేసి మనకు మేబీ సారీ సీట్ లాక్ వచ్చేసి ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది. 147 రూపీస్ సీట్ లాక్ గడ్డ, 50 రూపీస్ లేబర్ తీసుకున్నాడు. టోటల్గా మనకు ప్రాబ్లం అయితే సాల్వ్ అయిపోయింది. ఇప్పుడైతే ఎటువంటి ప్రాపర్టీ పెట్టినా కానీ సేఫ్. అంతకుముందు ప్రాపర్టీ పెడితే పోయేది, ఇప్పుడైతే లేదు. కాబట్టి ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళకి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye bye.